ఏమైందంటే నా కార్ ట్రబుల్ ఇచ్చింది అనమాట.
Acho chango eh.
Mask pack అనమాట.
బాగా పగడ్బందీగా ప్లాన్ చేసావు మైక్.
నేనైతే కార్లో అయితే ఫుల్ నార్మల్ డ్రెస్ వేసుకుని షార్ట్ వేసుకుని వెళ్ళిపోదాం అనుకున్నాను, బట్ కుదరలేదు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
బస్ చాలా అన్కంఫర్ట్ ఉంది, బట్ నార్మల్ బస్ ఉన్నట్టు ఉంది. సో మనం దర్శనానికి వెళ్ళేటప్పుడు కంపల్సరీ పంచ అనేది చాలా మ్యాండేటరీ అంట. సో మేము ఇప్పుడు దర్శనానికి స్టార్ట్ అవుతున్నాము. సో మనకు 9:30కి దర్శనం. సో సాక్షి గణపతి దగ్గరికి వచ్చాము. కాకపోతే ఏంటంటే నా హిల్స్ కి నాకు అసలు సెట్ అవ్వట్లేదు, కానీ అయిపోయింది.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు.
Hello guys, welcome to my channel Magnetic Mahi. Yes, ఈ రోజు ఏంటంటే మేము మార్నింగ్ స్టార్ట్ అయ్యే ముందు హడావుడి హడావుడిగా స్టార్ట్ అయ్యాం. అంటే ఇదే డే శ్రీశైలం వెళ్ళాలని ఫిక్స్ అయ్యామన్నమాట. సో అన్ఎక్స్పెక్టెడ్ గా ఫిక్స్ అయ్యాం. బట్ నేనైతే రాకూడదు అనుకున్నాను, ఎందుకంటే నాకు ఎల్లుండి నుంచి న్యూ సీరియల్ స్టార్ట్ అవుతుంది. సో అందుకని రాకూడదు అనుకున్నాను. బట్ ఏంటంటే కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ టైంలో నేను స్టార్ట్ అవ్వాల్సి వచ్చింది. లేదు వచ్చి వచ్చి అని ఇంట్లో ప్రెషర్ పెట్టడం వల్ల వస్తున్నాను. సో ఏమైందంటే నా కార్ ట్రబుల్ ఇచ్చింది అనమాట.
Acho chango eh.
So puncture అయిపోయింది. అది మేము చూసుకోలేదు. సో స్టార్ట్ అయ్యాము, ఎందుకు ఆగడం అని చెప్పి కొంచెం రిస్క్ చేసి వెళ్ళిపోదాము అని చెప్పి బస్ బుక్ చేసుకొని బస్ స్టాండ్ వచ్చేసాం అనమాట. సో ఆ బస్ ఎలా ఉంటది ఏంటనేది నాకు తెలియదు. ఫస్ట్ టైం నేను శ్రీశైలం బస్ లో వెళ్తున్నాను, ట్రావెల్ చేస్తున్నాను.
ఆగలేకపోతున్నాను సార్.
బట్ చూద్దాం, నాకైతే ఎక్స్పీరియన్స్ లేదు అంటే శ్రీశైలం వెళ్ళడం బస్ లో. బస్ అయితే బుక్ చేశాను. సో ఏంటంటే బస్సెస్ కూడా చాలా ఉన్నాయి, నాన్ స్టాప్ గా ఉన్నాయి మనకి ఇక్కడ శ్రీశైలంకి. బట్ ఎలా ఉంటాయి అనేది మనకు తెలియదు అనమాట. స్టార్ట్ అవుతున్నాము, కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ లేట్ ఉంది, ఇంకా హాఫ్ అన్ అవర్ పట్టింది. ముందుగా వచ్చేసాం కాబట్టి బస్ స్టాండ్ కి ఇలా కూర్చొని చూస్తున్నాను. నేనైతే ఫుల్ మాస్క్ ప్యాక్ అనమాట,
బాగా పగడ్బందీగా ప్లాన్ చేసావు మైక్.
ఫుల్ ప్యాక్ చేసుకుని వచ్చేసి, ప్యాక్ చేసేసుకుని వచ్చేసేసాను మొత్తం. ఎందుకంటే సో అందరూ గుర్తుపడుతున్నారు, అదొక ప్రాబ్లం అయిపోయింది. అందుకని చెప్పి ఫుల్ మొత్తం ప్యాక్ చేసుకొని వచ్చాను. అండ్ ఇంకోటి ఏంటంటే నాకు సీరియల్ స్టార్ట్ అవుతుంది కాబట్టి హ్యాండ్స్ అన్ని మనకి కనపడకూడదు అని చెప్పి నేను హ్యాండ్స్ కూడా ఫుల్ హ్యాండ్స్ వేసుకొని చాలా ప్రొటెక్షన్ గా సన్ ట్యాన్ పడకుండా ఉండాలని చెప్పి బస్ లో కాబట్టి ఇలా నేనైతే కార్లో అయితే ఫుల్ నార్మల్ డ్రెస్ వేసుకుని షార్ట్ వేసుకుని వెళ్ళిపోదాం అనుకున్నాను, బట్ కుదరలేదు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ జరుగుతాయా ఏమిటి?
సో ఇలా జర్నీ చేస్తున్నాం. ఆల్మోస్ట్ నేనైతే చూపించడానికి ట్రై చేస్తాను Srisailam వ్లాగ్ చేయడానికి. సో Srisailam వస్తున్నాను. సో అన్ని చూపిస్తాను మీకు. నాకు కొంచెం మాట్లాడడం రాదు కాబట్టి, మొహమాటం కాబట్టి ట్రై చేస్తాను మీ అందరికీ చూపించడానికి ఏంటి నేను ఎలా ట్రావెల్ చేశాను. సో ఒక ఆర్టిస్ట్ ని నార్మల్ బస్ లో, అంటే నార్మల్ I mean bus లో జర్నీ ఎలా ఉంటది అనేది నేను చూపిస్తాను. ఓకేనా? చూసేద్దాం. బస్ వచ్చిన తర్వాత మీకు చూస్తాను. సో ఆ బస్ స్టాండ్కి వచ్చిన తర్వాత నాకు చూసిన తర్వాత షాక్ అన్నమాట. బట్ ఏంటంటే నేను చిన్నప్పుడు జర్నీ చేశాను కానీ, బట్ ఈ ఆర్టిస్ట్ యాక్టర్స్ అయిన తర్వాత ఫస్ట్ టైం నేను ఇలా జర్నీ చేయడం. సో సెలబ్రిటీ అంటారు కానీ ఒక సెలబ్రిటీ ఎలా కష్టాలు పడిద్ది ఒక బస్ స్టాప్ లోకి వస్తే అనేది మీరు చూడండి. బట్ లాస్ట్ వరకు చూడండి, మీకు ఫన్ ఉంటుందేమో అనుకుంటున్నా నేను. సో చూద్దాం, ఓకేనా? Let's. So చూసారు కదా ఎంత క్రౌడీగా ఉందో. బట్ నా బస్సు బుక్ చేశాను కాబట్టి నాకు ఒక హాఫ్ అన్ అవర్ టైం ఉంది. బట్ ఇక్కడ అందరు నన్ను గుర్తుపడుతున్నారు కాబట్టి ఒక స్కార్ఫ్, ఒక ఫుల్ డ్రెస్ తో కవర్ చేసుకొని వచ్చేసాను. ఒక ఇద్దరు ముగ్గురు అప్పటికి గుర్తుపట్టారు. సో ఇప్పుడు కవర్ చేసుకొని అయితే వెళ్ళిపోతాను. నేను ఎన్ని కష్టాలు పడతాను ఇవన్నీ మీరు చూడాల్సింది. యా, ఫైనల్లీ యాక్చువల్లీ ఏమైందంటే, సో నేను బస్ అంటే ఏదో చాలా ఊహించుకున్నాను, లైక్ పుషప్ సీట్స్ అంటే సో జనరల్ గా మనం వెళ్తుంటాం కదా అది అనుకున్నాను. బట్ అనుకున్నది ఒకటి అయినది ఒకటి అన్నట్టు చాలా బాధాకరమైన విషయం ఏంటంటే బస్ చాలా అన్కంఫర్ట్ ఉంది. బట్ నార్మల్ బస్ ఉన్నట్టు ఉంది. Srisailam అది ఒక్కటే ఉన్నాయంట బస్సెస్ కనుక్కున్నాము. అండ్ కార్ చాలా ట్రై చేశాను నేను, 1 అవర్ నుంచి అవ్వలేదు నాకు. నా కార్ బయటకు వెళ్ళిపోయింది, గుంటూరులో ఉన్న కారు మా కారు. సో అండ్ వేరే కార్లు ట్రై చేస్తే విజయవాడ నుంచి రావాలన్నారు. సో విజయవాడ నుంచి కాబట్టి మనకి 1 అవర్ ముందు, హాఫ్ అన్ అవర్ ముందు రాదండి, ఒక 2 అవర్స్ ముందు బుక్ చేసుకోవాలని ఏదో చెప్పారు. ఫైనలీ నేను ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్నాను నేనైతే, ఎందుకంటే చాలా హారబుల్ ఉంది. సో సేఫ్ అన్నా లేదా జర్నీ అనిపిస్తుంది. చూద్దాం, మా అమ్మ ఏమో వెనక్కి వెళ్ళకూడదు వెనక్కి వెళ్ళకూడదు అంటుంది. ఇక్కడ నుంచి కూడా ట్రావెల్స్ కనుక్కున్నా, అది కూడా అవ్వలేదు. సో బస్ అయితే చాలా హారబుల్ ఉంది. నాకైతే చాలా అన్కంఫర్ట్ ఉంటుంది. చూసారు మరి ఎలా ఉంటుందో. మా అమ్మ కాల్ చేస్తుంది, బస్ స్టార్ట్ అవుతున్నట్టుంది. సో ఫైనల్ గా చాలా కష్టపడి పైకి వచ్చామన్నమాట. సో అంటే కొంచెం చాలా కష్టమైన జర్నీ చేశాను నా లైఫ్ లో అని చెప్పొచ్చు. బట్ మీకు అదంతా చూపించలేకపోతాను, ఎందుకంటే స్టార్ట్ అవ్వగానే నాకు నిజంగా ఆ వామిటింగ్ సెన్స్ వచ్చి కళ్ళు తిరిగినట్టు అనిపించి పడుకుండిపోయా. అందుకే నేను వీడియో తీయలేదు. బట్ చాలా చాలా కష్టపడ్డాము. ఫైనల్లీ ఈ టైంకి వచ్చాం పైకి, 11:30 అయింది. ఇక్కడ వస్తే మాకు రూమ్స్ దొరకలేదు, ఎందుకంటే మనకు ఆన్లైన్ బుకింగ్స్ లేవు కాబట్టి. సో ఇక్కడ ఎవరికి వాళ్ళకి ఉంటాయి కాబట్టి రూమ్స్, ఇక్కడికి వచ్చి మనం రూమ్స్ అడిగామన్నమాట. సో లేవు, అవైలబుల్ లేదు. సో మన దగ్గర ఒక ట్రిక్ ఉంది, నాది ఆర్టిస్ట్ కార్డు చూపించి సో రిక్వెస్ట్ చేసి తీసుకున్నాము. అది కూడా చాలా కష్టం మీద దొరికింది రూమ్ కూడా.
మా మమ్మీకి, మా తమ్ముడికి, నాకు, మేము ముగ్గురం వచ్చాం. మాకు రూమ్ అయితే ఒకటి అవైలబుల్ దొరికింది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ నుంచి దర్శనం గుడి చాలా దగ్గర. అండ్ అటు ఇటు నుంచి వెళ్ళిపోవచ్చు, అటు మా రూమ్ స్ట్రైట్గా వెళ్ళిపోవచ్చు. ఇలా చాలా ఈజీ, అంటే ఒక 2 minutes అనమాట డిస్టెన్స్ నాకు. సో చాలా ఈజీ అయిపోయింది. 11:30 అయింది, అన్నీ క్లోజ్ చేస్తున్నారు. నేను హ్యాపీగా వచ్చి మీకు మంచిగా అన్నీ చూపిద్దాం అనుకున్నా, బట్ క్లోజ్ చేస్తున్నారు. సో రేపు దర్శనానికి అయితే 9:30కి స్టార్ట్ అయిపోతాం. 9:30 నుంచి మళ్ళీ వెళ్ళేటప్పుడు <laughs> మీకు మా వెళ్ళేటప్పుడు అంత కష్టం ఉండదు, నేను కొంచెం ప్రిపేర్ అయ్యా కాబట్టి. సో రావడంలో మాత్రం చాలా ఇయర్స్, నా చిన్నప్పుడు అంత కష్టపడ్డా, మళ్ళీ ఇప్పుడే కష్టపడ్డా ఏంటి ఆ బస్సెస్లో. సో ఫైనల్లీ రీచ్ అయ్యాను దేవుడి దగ్గరికి, దర్శనం చేసుకొని రేపు మార్నింగ్ మళ్ళీ కలుస్తాను. రేపు మార్నింగ్ చూద్దాం. ఇక్కడైతే మాకు ఫుడ్ తినే అంత మూడ్ కూడా లేదు ఇవాళ. సో వెళ్ళి ఫ్రెష్ అప్ అయి పడుకోవాలన్నమాట. ఇక్కడ మేము ఇంకొకటి ఏంటంటే హైలైట్ అన్ఎక్స్పెక్టెడ్గా మేము అనుకున్నాం, మార్నింగ్ 10కి అనుకున్నాము. సో 11:30 12కి అలా స్టార్ట్ అయిపోయాం అనమాట. సో అందుకని చెప్పి ఏమి లైక్ మాకు సంబంధించినవి కూడా ఏమి తెచ్చుకోలేదు మేము. అంటే బ్రష్, పేస్ట్ ఇలా మినిమం అవి ఐటమ్స్ కూడా మేము తెచ్చుకోలేదు. సో అవి తీసుకోవడానికి వచ్చాం. ఫైనల్లీ అయితే రేపు మార్నింగ్ దర్శనం ఉంది. So I'm very happy. And రేపు చూడాలి. రేపు దర్శనానికి వెళ్ళొచ్చిన తర్వాత మిమ్మల్ని కలుస్తాను. అండ్ కుదిరితే దర్శనం దగ్గరికి వెళ్ళే వరకు కూడా వీడియో తీస్తాను. మా అమ్మ అక్కడ ఏవో అన్నీ కొంటుంది. తను యాక్చువల్లీ వీడియోకి రావడానికి ఇంట్రెస్ట్ లేదు. సో నెక్స్ట్ టైం వస్తాలే అంది. సో అందుకని మీకు ఎవరికి చూపించట్లేదు. మా మమ్మీ, నేను, మా తమ్ముడు, మా బ్రదర్ వచ్చాం. వాడు అసలు కనిపించడు, మీకు తెలుసు, ఎక్కడ నాతో కనిపించడు. సో అదనమాట. అండ్ మీకు ఎంటర్టైన్మెంట్ మంచిది వచ్చేది యాక్చువల్లీ నేను పడుకోవడం, వామిటింగ్ సెన్స్ అదంతా. కానీ నేను మాట్లాడిన మాటలు కానీ ఇప్పుడు తలుచుకుంటే నవ్వు వస్తుంది నాకు. సో అక్కడ యాక్చువల్లీ ట్రెడిషనల్ వేర్ కూడా అమ్ముతున్నారు. అక్కడ మనకి పంచ అలాంటివి అమ్ముతున్నారు. లైక్ ట్రెడిషనల్ వేర్లోనే వెళ్ళాలి మేము తీసుకున్న దర్శనానికి. అమ్మాయిల sari, like half sari, churidar compulsory, chunni అదంతా ట్రెడిషనల్. అబ్బాయిలకైతే ధోతి, పంచ ఇలా చాలా రిస్ట్రిక్షన్స్. నేను బుక్ చేసుకున్న టికెట్ అయితే అలా ఇచ్చారు. నేను ఈ దర్శనంకి అయితే ఒక 3 days ముందే బుక్ చేసుకున్నాను. రేపైతే హ్యాపీగా వెళ్ళిపోతా దర్శనానికి. సో అంత అనిపించదు నాకు. సో మరి ఓకే గాయస్, నా జర్నీ కొంచెం అయినా చూపిద్దాను, కుదరలేదు, రేపు చూపిస్తాను. ఓకేనా? Good night, bye. So మా హోటల్ వచ్చేసరికి ఇక్కడ అన్నమాట. సో దీంట్లో సెకండ్ ఫ్లోర్. యాక్చువల్లీ రూమ్స్ అస్సలు లేవని చెప్పాం కదా, ఫైనల్గా మాకు ఒక రూమ్ దొరికింది ఇక్కడ. ఇక్కడ నుంచి 2 minutes మనకి దర్శనం. Good morning. So ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ మాకు దర్శనం 9:30కి. సో 9:30కి అయితే పొద్దున్నే లేచి మా తమ్ముడు టీ షర్ట్ తెచ్చుకున్నాడంట టెంపుల్లోకి వెళ్ళడానికి. వాడికి ఇప్పుడు డ్రెస్ తీసుకొని వెళ్ళాలి. ఇప్పుడైతే క్లోజ్ ఉంది, 7:30కి ఓపెన్. టీ తాగేసి వెళ్దామని అలా వచ్చాం అనమాట బయటికి. ఇక్కడ నుంచి కొంచెం నైట్ చూపించా కదా వాకబుల్ డిస్టెన్స్ అని, సో వచ్చి సరదాగా వచ్చి టీ తాగి వెళ్దామని. బట్ ఇక్కడైతే చాలా క్రౌడీగా ఉంది, శ్రావణ మాసం అనుకుంటా, చాలా క్రౌడ్ ఎక్కువ ఉంది. బట్ 9:30 to 12 లోపు చేసుకోవచ్చు కాబట్టి దర్శనం మాకు ఈజీ అయిపోవచ్చు. మేబీ 3 days ముందు బుక్ చేసుకున్నాను కాబట్టి.
సో చూద్దాం, ఓకేనా. సో మనం దర్శనానికి వెళ్ళేటప్పుడు కంపల్సరీ పంచ అనేది చాలా మ్యాండేటరీ అంట. సో అమ్మాయిలకి అయితే చుడిదార్ చెప్పాను కదా, సో అందుకని చెప్పి మా తమ్ముడికి తీసుకున్నాను. ఫస్ట్ టైం వేసుకుంటున్నాడు, చూడాలి వాడు ఎలా ఉంటాడు. కాకపోతే మరి యూట్యూబ్ నాకైతే కెమెరాకి అయితే రాడు వాడు. సో ఫస్ట్ టైం వేస్తున్నాడు, చూద్దాం. అండ్ ఇక్కడ నుంచి మనకి దగ్గర, ఇక్కడ నుంచి అదైతే టెంపుల్, అటు నుంచి అట్లా వెళ్ళిపోవచ్చు మనం టెంపుల్ కి. ఇటు వెళ్తే మాది రూమ్ ఉంటది. ఇక్కడ అన్ని స్టోర్స్ ఉన్నాయి. సో మధ్యలో బాగుంది, ఇక్కడ చాలా ఈజీ అన్నమాట ప్రాసెస్. సో ఇవి కొన్నాం ఫైనల్ గా. అది టెంపుల్ అక్కడ కనిపిస్తుంది కదా, అది టెంపుల్. అటు నుంచి అటు వెళ్ళిపోవచ్చు. ఇవన్నీ స్టోర్స్ మనకి, డిఫరెంట్ స్టోర్స్ అన్ని ఇక్కడ దగ్గరలో. సో ఇటు మన రూమ్. సో మేము ఇప్పుడు దర్శనానికి స్టార్ట్ అవుతున్నాము. సో మనకు 9:30కి దర్శనం. సో 9:15 అలా అయ్యింది, స్టార్ట్ అయ్యి వెళ్తున్నాం అనమాట. బట్ చాలా క్రౌడ్ ఉందని విన్నాము. కంపల్సరీ మనకి ఆధార్ కార్డ్ జిరాక్స్ అండ్ దర్శనంకి మనం బుక్ చేసుకున్నది ఆ జిరాక్స్ కంపల్సరీ కావాలి. సో మా వాళ్ళందరం, మేము వచ్చిన మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం సో తీసుకున్నాం అనమాట. అండ్ అక్కడికి వెళ్ళి క్యూ లైన్ అనేది చూసాం ఇందాక, అంత ముందు వచ్చేటప్పుడు చాలా పెద్దది ఉందని విన్నాము. ఇప్పుడు వెళ్తే ఒక 3 అవర్స్ పట్టొచ్చు నార్మల్ మనం బుక్ చేసుకున్నా కూడా, ముందుగా బుక్ చేసుకున్నా కూడా. అండ్ ఇక్కడ రూమ్స్ వచ్చేసరికి మనకి ఇక్కడ చాలా రీజనబుల్ ఉన్నాయి. సో అంటే ఎవరి క్యాస్ట్కి సంబంధించిన వాళ్ళ ఇక్కడ రూమ్స్ అవైలబుల్ ఉన్నాయి. అండ్ చాలా తక్కువ, ఏసీ ఉంది, నాన్ ఏసీ ఉంది అనమాట. సో నాకు చాలా కష్టం మీద దొరికింది రూమ్, ఎందుకంటే మేము వచ్చేసరికి 1 అయింది. సో ఆ 1 అవ్వడం వల్ల ఆర్టిస్ట్ కార్డు చూపించడం వల్ల నాకు రూమ్ ఇవ్వడం జరిగింది. సో ఫ్రెష్ అప్ అయిపోయి ఇప్పుడు మేము వెళ్తున్నాం. వెళ్ళి వచ్చిన తర్వాత మీరు మాట్లాడతాను, ఎక్స్పీరియన్స్ని షేర్ చేస్తాను, ఎలా జరిగింది దర్శనం ఏంటి అనేది. బట్ 3 అవర్స్ ఉంటుందని మాత్రం విన్నాము. నార్మల్ ఫ్రీ దర్శనం అయితే ఒక 5 అవర్స్ పట్టిద్దంట. ఇప్పుడు మేము ఆన్లైన్ కాబట్టి ఒక 3 అవర్స్ మేబీ 2 అవర్స్ అది డిపెండ్స్ అని చెప్పారు. ఫైన్. ఇక్కడ మాకు శ్రీకృష్ణ అని ఉంది కదా, ఇది మా హోటల్ అన్నమాట మేము ఉండేది. ఇక్కడ నుంచి మాకు బై వాక్ ఇక్కడ ఒక 3 మినిట్స్ మాకు టెంపుల్ కి దారి. టెంపుల్ కి వెళ్ళొచ్చిన తర్వాత, దర్శనానికి వెళ్ళొచ్చిన తర్వాత మళ్ళీ మాట్లాడతాను మీతో, ఓకేనా?
సో సాక్షి గణపతి దగ్గరికి వచ్చాము. ఇక్కడ మనకి ఏంటి ఇక్కడ స్పెషాలిటీ అంటే, సాక్షి గణపతి అంటే మనం కైలాస పర్వతం మీదకి వెళ్ళి వచ్చాము మనం శివుడి దగ్గరికి అని ఇక్కడ సాక్ష్యం చెప్పడానికి వస్తామన్నమాట. ఎవ్రీ టైం వస్తాం, కొంచెం కొంచెం తెలుసుకుంటున్నాను నేను కూడా, నాకు తెలిసింది ఇంతవరకే. సో తెలుసుకొని మీకు చెప్తాను, ఓకేనా? క్రౌడ్ అయితే చాలా ఉన్నారు, చాలా మంది ఉన్నారు. బట్ దర్శనం అయితే బాగా జరుగుతుంది. అంటే ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా చాలా ఫ్రీగా వెళ్ళిపోవచ్చు అనమాట. ఇలా ఫ్రీగా వెళ్ళిపోయి ఏమంటే రావచ్చు. సో దర్శనం అయితే చాలా ఫ్రీగా అవుతుంది. నెక్స్ట్ పాలధార, పంచదార, పాతాళ గంగా ఇలా ఉన్నాయి. చూస్తాం, మేము వెళ్ళేదాన్ని బట్టి చూస్తాం ఒకసారి. సో హటకేశ్వర స్వామి టెంపుల్ అన్నమాట. ఇక్కడ వచ్చేసరికి శివాలయం ఉంది, హటకేశ్వర స్వామి. అండ్ అలాగే ఇక్కడ మూడు చెట్లు కలిసి ఉన్నాయి అనమాట. సంతాన ఫల వృక్షము అంట. సంతానం కోసం లైక్ మూడి అది అంటారు కదా, అది కట్టారు. కాకపోతే ఇక్కడ చూస్తే చాలా కోతులు ఉన్నాయి, మన బ్యాచ్ చాలా తిరుగుతున్నాయి ఇక్కడ. అది వచ్చింది ఇది మన బ్యాచ్. పైన అదిగోండి చూడు, అక్కడ ఒక బ్యాచ్ ఉంది. కానీ ఈ చెట్టు చూడండి, ఆ విగ్రహం లైక్ విగ్రహాలతో కలిపి ఉన్నట్టు అనిపించింది నాకు. అంటే చూస్తే మనకు బాగా కనిపిస్తుంది అది. అంటే ఇక్కడ విగ్రహమూర్తులు ఉన్నాయి కదా, అక్కడ నుంచి చెట్టు కూడా మనకి అలా దేవుడి షేప్ కనిపిస్తుంది అనమాట. మూడు చెట్లు కనిపిస్తున్నాయి, మూడు చెట్లు కలిసి ఉన్నాయి. సంతాన ఫల వృక్షం అని చెప్పి అది మనకి క్లియర్ గా కనిపిస్తుంది చూడండి. మూడు చెట్లు కలిసి ఉన్నది. అండ్ అక్కడే ఇక్కడే శ్రీ శ్రీ లలితాదేవి గారిది కూడా ఇక్కడే ఉంది. ఆ దేవి పీఠం అన్నమాట, లలితాదేవి పీఠం. అది కూడా చూసుకొని వద్దాం లోపల. బట్ చాలా వరకు ఏంటంటే లోపల కెమెరా మనకి ఎలో లేదు. సో అందుకని నేను బయట వరకే చూపిస్తున్నాను. కాకపోతే ఇక్కడ మన బ్యాచ్ మాత్రం చాలా ఉంది, కోతి బ్యాచ్ అదంతా ఇక్కడే ఉంది. ఫస్ట్ స్టార్టింగ్ కాగానే చెప్పారనమాట మా డ్రైవర్, కోతులు ఉన్నాయి జాగ్రత్త, మీ ఫోన్స్ కూడా తీసుకొని వెళ్ళిపోతాయి అంట, మొబైల్స్ తీసుకొని వెళ్ళిపోయి ఆట పట్టిస్తాయి అంట. అందుకని మనం అలా తాగమనుకోండి, కాకపోతే అవి చూడడానికి అది బాగుంది. కానీ ఎవరిని ఏం అనట్లేదు, చేతిలో ఫోన్లు అవి మాత్రం తీసుకెళ్ళిపోతాయి అంట. అది మనం వాళ్ళని చూస్తూ ఉంటే ఆ ఫోన్ లాగా కూడా వెళ్ళిపోయింది అంట. అంటే మన చేతిలో ఏది ఉంటే అది గట్టి పట్టుకొని ఉన్నాను నేను, స్పెట్స్, ఫోన్, మొబైల్, మైక్స్ ఇవన్నీ. సో ఒకటి అక్కడ టార్గెట్ చేసింది, కానీ చిన్నగా పక్కకు వచ్చేసా.
సో లలితాదేవి పీఠం అనమాట, శ్రీ శ్రీ లలితాదేవి పీఠం అని ఉంది ఇక్కడ. లాస్ట్ టైం వచ్చాను కానీ ఇన్ని చూడలేదు మేము. కొంచెం మీకు చూపించడానికి, నాకు కూడా కొంచెం నాలెడ్జ్ గెయిన్ చేసుకోవడానికి కొంచెం తిరుగుతున్నాను అటు ఇటు. కాకపోతే ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంది, చాలా పీస్ఫుల్గా ఉంది. ఎండ అయితే బయట దారుణంగా ఉంది, నేను ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు. వేడి, ఎండ, హెడ్ ఏక్ నాకు అన్నీ కలిసి వచ్చాయి ఈసారి ఈ జర్నీలో మాత్రం. చాలా హారబుల్ జర్నీ నాకు. బట్ దర్శనం అయితే చాలా బాగా అయింది. నా కార్ ట్రబుల్ ఇచ్చింది చూడండి, అక్కడ నుంచి నాకు జర్నీ చాలా హారబుల్ అనిపించింది. ఫైనల్గా అయితే దర్శనం అయితే ప్రతి చోట బాగా అయింది, పీస్ఫుల్గా హ్యాపీగా అయిపోయింది. యా, ఇక్కడైతే నాకు చాలా పీస్ఫుల్గా అనిపించింది. ఇక్కడ పీఠం దగ్గర మరి కెమెరా ఎలా ఉందో లేదో తెలీదు, చూపిస్తాను, మ్యాక్స్ ట్రై చేస్తాను అడిగి. ఇక్కడైతే చాలా పీస్ఫుల్గా ఉంది. నేను ఒక టెంపుల్ టూర్ చేసేస్తున్నాను మీకు. యాక్చువల్లీ నా జర్నీ చూపిద్దాం అనుకున్నాను. ఆ జర్నీ ఏంటంటే బస్ ఎక్కగానే పడుకుని పోయా, అంటే అంత హారబుల్ అనిపించింది, అన్కాన్షియస్ వెళ్ళిపోయారు. ఇప్పుడైతే కొంచెం కాన్షియస్ ఉన్నా కాబట్టి కొన్ని కొన్ని చూపిస్తున్నా మీకోసం. అమ్మా, పాలధార పంచదార అది చూడడానికి 150 స్టెప్స్ దిగి మనం కిందకి వెళ్ళాలి. కాకపోతే ఏంటంటే నా హిల్స్కి నాకు అసలు సెట్ అవ్వట్లేదు, కానీ అయిపోయింది.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు.
చాలా ఓపిక అయిపోయింది, కాళ్ళు నొప్పి వస్తుంది అసలు ఈ జర్నీ. ఒక పని చేద్దాం, చెప్పులు పట్టుకుని వెళ్దాం, ఏం చేస్తాం పదండి. మనకి ఇక్కడ లోయ చూడండి ఎంత లోయ ఉందో, కాదు కానీ పైన చూస్తే చాలా బాగా కనిపిస్తుంది మనకి. ఇక్కడ ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి, శివుడికి సంబంధించిన ఐటమ్స్, మనకి చాలా రకాల ఔషధాలకి సంబంధించినవి ఉన్నాయి. మనకు తెలియదు నేమ్స్, బట్ వచ్చేటప్పుడు కనుక్కుందాం ఒకసారి. సో పాలధార పంచదార మనకు ఒక దాంట్లో స్వీట్గా, ఒక దాంట్లో స్వచ్ఛంగా వాటర్, పాలు, మిల్క్ ఉంటాయి కదా, అలా అలా కనిపిస్తాయి అన్నమాట. సో అది చాలా తీయగా అనిపించింది. ఇదేమో కొంచెం మిల్కీతో ఉందన్నమాట వాటర్. చూపిస్తారండి. టేస్ట్ చాలా, అంటే టేస్ట్ మనం పాలధార పంచదార అంటారు కదా, డిఫరెంట్ డిఫరెంట్ అనేది ఉందన్నమాట. ఇది వరకు నేను ఫస్ట్ స్టార్టింగ్లో చిన్నప్పుడు వచ్చాను, అప్పుడైతే పైనుంచి కూడా వాటర్ వచ్చేది. ఇప్పుడు మొత్తం నార్మల్ వస్తుంది, బట్ వాటర్ అయితే చాలా డిఫరెంట్ ఉంది. 150 స్టెప్స్ దిగి వచ్చాం పైనుంచి. నాకు ఇంత ఓపిక ఎక్కడ వచ్చిందో తెలియదు. షూట్ వచ్చింది.
సో కష్టపడి నడవడం చాలా కష్టం అయిపోయింది. బట్ నాకు ఎనర్జీ లేదా, లేకపోతే ఈ డే నాకు మార్నింగ్ నుంచి నేను నెగిటివ్గా అనుకుంటున్నాను, నాకు తెలీదు. చాలా హారబుల్ అనిపిస్తుంది. గాలి లేదు, ఎండ బీభత్సంగా ఎండ ఉంది ఇక్కడ. ఫైనల్లీ 150 స్టెప్స్ ఎక్కి 150 స్టెప్స్ ఎక్కి మామూలుగా అయితే జిమ్లో కౌంట్ చేసుకుంటాను, అవసరం లేదు ఇవాళ జిమ్ క్యాన్సిల్. అన్నీ ఇక్కడే, 3 డేస్ జిమ్ ఇక్కడే నాకు. సో ఇప్పుడు మనం చూసింది శ్రీశైల శిఖరం అనమాట, గాలి గోపురం అంటారు. ఇక్కడ నుంచి మనకి అక్కడికి ఒక మనకి గోపురం అనేది కనిపిస్తుంది. సో ఇప్పుడు కొంచెం మంచు లేదు కాబట్టి కొంచెం కనిపిస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే కొంచెం అబ్జర్వ్ చేసి చూడాలి, నాకు లైట్గా అంటే నేనే కన్ఫ్యూజన్ లో ఉన్నాను, కనిపించిందా లేదా అని అలా ఉంది. సో అక్కడ మనకి అది కనిపిస్తుంది కదా, బైనాక్స్ అంట. సో అక్కడ నుంచి చూస్తే మనకి 5 టెంపుల్స్ కనిపిస్తుంది దాని లోపల నుంచి. ఇక్కడైతే కోతి మూక మన బ్యాచ్ చాలా అల్లరి అల్లరి బ్యాచ్ ఉంది ఇక్కడ, చాలా జాగ్రత్తగా ఉండాలి ఇక్కడ కోతులతో. అక్కడ నుంచి మనకి 5 టెంపుల్స్ కనిపిస్తుంది కదా, చాలా అంటే చాలా దగ్గరగా కనిపిస్తుంది. ఎవరైనా ట్రై చేయాలి అంటే అది ట్రై చేయండి. 5 టెంపుల్స్ అయితే మనకి క్లియర్ గా కనిపిస్తుంది అనమాట. చలో ఇంకా అయితే ఓపిక అయితే లేదు, బట్ ఫైనల్లీ అయితే నేను చాలా వరకు కవర్ చేశాను, నేను చాలా ఓపికగా చేశాను ఇవాళ అయితే. సో ఫైనల్లీ నా ట్రిప్ అయితే అయిపోయింది. ఏదో అవస్థలు పడుతూ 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 దర్శనాలు అన్నీ చేసుకున్నాం. బట్ జర్నీ ఒక్కటే చాలా కొంచెం కష్టం అనిపించింది కానీ అటు ఇటు, బట్ దర్శనం అయితే చాలా బాగా అయింది. అండ్ దర్శనం దగ్గర కూడా అంటే మేమంతా స్పెషల్ దర్శనం తీసుకున్నా కూడా ఇది శ్రావణ మాసం కారణంగా కొంచెం మనం క్లమ్జీగా ఉందన్నమాట. హాఫ్ అన్ అవర్లో అయిపోయే దర్శనం నాకు ఒక 3 అవర్స్ పట్టింది. 3 అవర్స్ పట్టిందంటే అర్థం చేసుకోండి జనాలందరూ ఎంత మీదకి వచ్చేసేసారు. లిటరల్లీ చాలా హెడేక్ వచ్చింది. బట్ దర్శనం అయితే చాలా బాగుంది కాబట్టి నాకు శివుడు అంటే చాలా ఇష్టం, అందుకని శివుడు టెంపుల్స్ ని ఏది అవాయిడ్ చేయను అనమాట ఫస్ట్ ఆఫ్ ఆల్. సో అందుకని చెప్పి రిస్క్ చేసైనా సరే వచ్చేసాను. ఇప్పుడు కూడా నేను బస్సులోనే జర్నీ చేస్తున్నాను. బస్సులో మనకి శ్రీశైలం నుంచి గుంటూరు వెళ్తున్నాను నేను. గుంటూరుకి ఏసీ బస్సెస్ అసలు లేవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏసీ లేదు అనేసరికి ఫీజులు ఎగిరిపోయింది నాకు. మొన్న గుంటూరు నుంచి నాకు ఫీజులు ఎగిరిపోయింది. సరే ఇక్కడ నుంచి అట్లీస్ట్ ఇక్కడ నుంచి ఉంటుందేమో అనుకుంటే ఇక్కడ నుంచి కూడా లేదు. నో ప్లానింగ్ తో వచ్చాను. జర్నీ ఇలా అయ్యింది నా లైఫ్ లో. చాలా ఇయర్స్ తర్వాత నేను ఇలాంటి ఒక జర్నీ చేయడం జరిగింది. బట్ కొంచెం అన్కంఫర్ట్, ఆ జనాలు వచ్చినా కూడా అన్కంఫర్ట్. సో వాళ్ళు నా మీద అభిమానంతో వచ్చారు కాబట్టి I'm very happy. So చాలా మంది మంచిగా రిసీవ్ చేసుకున్నారు. అండ్ పంతులు కానీ పూజారులు కానీ అక్కడ నన్ను గుర్తుపట్టి వాళ్ళు కూడా మంచిగా రిసీవ్ చేసుకున్నారు అనమాట. లోపల మేడం రండి రండి అని ఏది గర్భగుడి దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత మధ్యలో ఎవరు కనిపించలేదు, కనిపిస్తే బాగుండేది అనిపించింది. అరే అరే కొంచెం ముందు తీసుకెళ్లేవారు కదా అని. సో ఎలా అయితేనే ఇలా నా ట్రిప్ జరిగింది. మా మమ్మీ వాళ్ళు మ్యాక్స్ వీడియో రాలేకపోవచ్చు, నెక్స్ట్ టైం చూపిస్తాను. సో ఇంకా స్టార్ట్ అవ్వలేదు, ఇప్పుడు వచ్చాము. ఇంకొక 15 minutes లో బస్ స్టార్ట్ అవుతుంది. ఆ బస్ లో తీసినా తీయకపోయినా మీరైతే వీడియోని చూసారు. సో మీకు కనుక ఈ వీడియో నచ్చితే please like, share and subscribe అంతే, ఓకేనా? నెక్స్ట్ వీడియోతో కలుస్తాను. నెక్స్ట్ వీడియో యాక్చువల్లీ కొంచెం ఏదైనా కొత్తగా చేద్దాం అనుకున్నా, ట్రై చేస్తాను. మీ అందరి కోసం ఒక మంచి వీడియో చేస్తాను. మంచి వీడియోతో నేను ముందుకు వస్తాను. అండ్ నాకు ఏంటంటే ఇక్కడ కాల్ వచ్చింది, నాకు రేపు షూట్ ఉంది. యాక్చువల్లీ నేను ఈ టైం నుంచి గుంటూరు వెళ్ళి నైట్ నాకు 1 అయిందంట. 1 నుంచి నేను మళ్ళీ హైదరాబాద్, అంటే నాకు అంతా మేకప్ అంతా నాకు ఇంట్లో ఉంది, గుంటూరులో మేకప్ బాక్స్ తెచ్చుకున్నాను అనమాట. సో రాధమ్మ కూతురు అయిపోయిన తర్వాత నేను ఫస్ట్ డే షూట్కి వెళ్తున్నా వేరే సీరియల్కి. సో ఆ సీరియల్కి వెళ్ళేటప్పుడు ఏంటంటే నాకు రేపైతే 90% పాసిబుల్ అవ్వదని చెప్పేసుకున్నాను. సో డే ఆఫ్టర్ టుమారో నాకు షూట్ ఉందన్నమాట. రేపు నేను ఇంత జర్నీ చేసి నేను చేయలేనని రిక్వెస్ట్ చేసుకొని నెక్స్ట్ డేకి పోస్ట్ పోన్ చేసుకున్నాను హ్యాపీగా. సో రేపు రెస్ట్ తీసుకొని రేపు మళ్ళీ జర్నీ చేయాలి నేను. ఒక 3 days నుంచి కంటిన్యూ జర్నీస్, నాకు స్కిన్ ఫేస్ మొత్తం పోయింది. చూడాలి మరి ఎలా ఉంటుందో నెక్స్ట్. ఓకే, మాకు మరి ఈ వీడియో నచ్చితే like, share and subscribe. Bye.